బుద్ధులు భూములు ఏలితే రాత గాడిద కాసిందంట. మన కోరికలు మన స్థాయికి తగ్గట్టు ఉండాలి కానీ కానీ తీరని వాటికి ఆశిస్తే మనకే సేటు అన్నట్టు. అదేనండి, ఉన్నాయని ఇంట్లో అన్నీ తినేస్తే ఇలా వెయిట్ లాస్లు కూడా స్టార్ట్ అయ్యేవాళ్ళనమాట. అంటే పచ్చి కూరగాయలు, పచ్చి ఆకుకూరలు తినాల్సి వచ్చే స్థాయికి వచ్చింది. ఎంతైనా అదృష్టవంతులు ఎవరంటే ఎంత తిన్నా రానోళ్ళకండి ఒళ్ళు వాళ్ళే కదా. అంగట్లో అన్నీ ఉన్న అల్లుడు నోట్లో శని ఉన్నట్టు అనుభవించే అదృష్టం లేదండి నాకైతే. నిజంగా ప్రతిదీ తినలేకపోతున్నాను అనమాట. ఆచి చూసి తినాల్సి వస్తుంది. ఒకవేళ తిన్నాను అంటే పది రోజులు బుస్సుమని లావైపోతున్నా. ఇంకా తగ్గాలి అని చెప్పేసి జ్యూస్ అయితే చేసుకుని తాగుతున్నాను అనమాట. క్యారెట్ అండ్ బీట్రూట్, ఈ కీవీ ఫ్రూట్ కూడా వేసుకొని మంచిగా జ్యూస్ అయితే తాగానండి. చాలా బాగుంది. కీవీ పండు ఇవ్వడం వల్ల ఏమో పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఉందనమాట. నేనైతే ఇంకెలాంటి వాటర్, ఒక టీ గ్లాస్ అంత వాటర్ వేస్తానండి. ఇంకా చిక్కటి దాంతోనే తాగేస్తాను అనమాట. చాలా హెల్తీ కదా. అయితే ఈ వీడియో నచ్చితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని మరి ఉంటాను. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.